Welcome to Anu family Telugu traveller. నవరాత్రుల్లో 9వ రోజు 2024వ సంవత్సరంలో అక్టోబర్ 11వ తారీఖు ఆశ్వయుజ శుద్ధ నవమి శుక్రవారం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు విజయవాడలో అమ్మవారి అవతారం మహిషాసురమర్దిని దేవి. ఈరోజు అమ్మవారికి కట్టే చీర రంగు ఊదా రంగు. అదే రంగు చీర మనం కూడా కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం పానకం, వడపప్పు, దద్దోజనం, పులిహోర. ఈరోజు అమ్మవారిని పూజించడం వలన అఖండ కీర్తి, సౌభాగ్యం కలుగుతుంది. ఈరోజు శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అలంకరణ సిద్ధిదాత్రి. ఈరోజు అమ్మవారికి కట్టే చీర రంగు నెమలి ఆకుపచ్చ. అదే రంగు చీర మనం కూడా కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం పాయసం. ఆమెకు సహజమైన వైద్యం చేసే శక్తి ఉంది. ఆమెకి 4 చేతులు ఉన్నాయి. ఒక దానిలో గద మరియు మరొక దానిలో చక్రం పట్టుకుంటుంది. ఒక చేతిలో తామర పువ్వు, మరొక చేతిలో శంఖం ఉంటుంది. ఈమె అన్ని సిద్ధులను ప్రసాదిస్తుంది. పరమేశ్వరుడు సర్వసిద్ధులను ఈ దేవి కృపతో పొందాడని దేవీ పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజు అమ్మవారిని పూజించడం వలన ధైర్యం, విజయం ప్రాప్తిస్తాయి. Please like, share and subscribe. Thanks for watching.